Madhya Pradesh Congress రాజకీయం మరింత ఆసక్తికరంగా మారింది. ఆదివారం కమల్నాథ్ వర్గం ఎమ్మెల్యేలు కొందరు ఢిల్లీకి చేరుకున్నారు. వీరంతా పార్టీ అగ్రనాయకత్వం ఫోన్ కాల్స్కు స్పందించకపోవడంతో ఏం జరుగుతోందనే ఉత్కంఠ నెలకొంది. తమ నాయకుడు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఆయనకు మద్దతిస్తామని ఢిల్లీ బయలుదేరటానికి ముందు వీరంతా వ్యాఖ్యానించినట్టు సన్నిహిత వర్గాలు తెలిపాయి. మరోవైపు కమల్నాథ్ ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీ వీడనని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు దిగ్విజయ్ సింగ్ తెలిపారు. IT, ED, CBI దాడులకు భయపడి ఆయన పార్టీ మారే వ్యక్తి కాదన్నారు. నిజమైన కాంగ్రెస్ నాయకుడు. ఆయన రాజకీయ ప్రయాణం మొదలైంది ఇక్కడే. పార్టీ ఆయనకు అన్ని రకాల పదవులు ఇచ్చింది. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఆయనను మూడో కుమారుడిగా చెప్పేవారని అన్నారు దిగ్విజయ్. అటువంటి వ్యక్తి కాంగ్రెస్ను వీడేదే లేదన్నారాయన. అవన్నీ ఊహాగానాలే అని కొట్టిపడేశారు దిగ్విజయ్. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అరవై ఆరు స్థానాలకు పరిమితమైంది. దీనికి కమల్నాథ్ కారణమని పార్టీ అధిష్టానం భావిస్తోంది. దీంతో పాటు ఆయన కుమారుడు నకుల్నాథ్ లోక్సభ అభ్యర్థిత్వంపై స్పష్టత లేకపోవడంతో శనివారం తండ్రి కుమారులు పార్టీ మారనున్నారనే ప్రచారం ఊపందుకుంది. ఈ క్రమంలో ఇద్దరు ఢిల్లీ చేరుకున్నారు. మరోవైపు పార్టీ మార్పు జరిగితే ముందుగా సమాచారం ఇస్తానని విలేకరులతో కమల్నాథ్ చెప్పటం ఆ వార్తల్ని మరింత బలపరిచింది. అయితే కాంగ్రెస్ నాయకులు మాత్రం వాటిని కొట్టిప కొట్టిపారేశారు. మరోవైపు అరవై ఆరు మందిలో ఇరవై మూడు మందిని తమతో తీసుకువెళ్లేందుకు కమల్నాథ్ వర్గం ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. దానివల్ల పార్టీ ఫిరాయింపుల చట్టం తమకు వర్తించదని భావిస్తున్నట్టు సమాచారం.